మొఘల్ సామ్రాజ్యం గురించి మాట్లాడినప్పుడు మతమనేది కేవలం వాళ్ల నమ్మకమా, లేకపోతే అధికారం కోసం వాడిన ఒక పదునైన ఆయుధమా? ఈ విశ్లేషణలో మనం ఈ రెండింటి మధ్య ఉన్న ఆ సంక్లిష్టమైన బంధాన్ని పరిశీలిద్దాం.
మొఘల్ సామ్రాజ్యం అనగానే మనకి తరచుగా రెండు రకాల అభిప్రాయాలు వినిపిస్తాయి. అది నిజంగా ఒక సహన సామ్రాజ్యమా, లేక హింసతో నిండిన రాజ్యమా?
కానీ అసలు వాస్తవం ఇంత సింపుల్గా ఉండదు కదా. సాక్ష్యాలు చూస్తే ఏం తెలుస్తోందంటే, మతం అనేది కేవలం విశ్వాసం మాత్రమే కాదు, అది ఒక శక్తివంతమైన రాజనీతి సాధనం. సరే, మరి దీని లోతుల్లోకి వెళ్ళి చూద్దామా?
మొదటిగా అసలు ప్రజలు ఇస్లాంలోకి ఎందుకు మారారు? దీని వెనుక ఉన్న కారణాలేంటి? ఈ మతమార్పిడులకు నాగలి, కలం, ఇంకా డబ్బు ఎలా కారణమయ్యాయో ఒకసారి చూద్దాం. చాలా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే అతిపెద్ద మతమార్పిడులు జరిగాయి తూర్పు బెంగాల్ లాంటి వ్యవసాయ ప్రాంతాలలో. ఇక్కడ సూఫీలు కొత్త భూములను సాగులోకి తీసుకురావడంలో ముందున్నారు. దాంతోపాటు ఇస్లాంను స్వీకరించడం అనేది ఒక రకంగా మెరుగైన ఆర్థిక అవకాశాలను అందుకోవడంలా మారింది. ఇక్కడే ఒక చాలా ఆసక్తికరమైన తేడా మనకు కనిపిస్తుంది. బెంగాల్ లాంటి సరిహద్దు ప్రాంతాల్లో చూస్తేనేమో సామాన్య రైతులు పెద్ద సంఖ్యలో మతం మారారు. కానీ ఢిల్లీ, ఆగ్రా లాంటి సామ్రాజ్య కేంద్ర ప్రాంతాలకు వస్తే అక్కడ పరిస్థితి, అనుసరించిన విధానం పూర్తిగా వేరు.
సామ్రాజ్యపు గుండెలాంటి ప్రాంతాల్లో రాజ్యం యొక్క పద్ధతి వేరేలా ఉండేది. ఇక్కడ వాళ్ల టార్గెట్ అధికారులు, ఉన్నత వర్గాలు. వాళ్లకు ఉద్యోగాలు, డబ్బు, పన్నుల నుండి మినహాయింపు ఇలాంటి ప్రోత్సాహకాలిచ్చి ఆకర్షించారు.
ఉదాహరణకి 1685 నాటి ఒక శాసనం ప్రకారం మతం మారిన ఒక్కో పురుషుడికి 4 రూపాయలు నగదు బహుమతిగా ఇచ్చేవారు. ఇది ఆ రోజుల్లో నగరాల్లోని పేదలకు చాలా పెద్ద మొత్తం. అంటే దాదాపు ఒక నెల జీతం కంటే ఎక్కువే.
మత మార్పిడులు కథలో ఒక భాగం మాత్రమే. మొఘల్ రాజనీతికి ఇంకో ముఖ్యమైన కోణముంది. అదేంటంటే ఆలయ విధ్వంసం. ఇది కేవలం మతపరమైన చర్యగా చూడాలా, లేక దీని వెనుక కూడా ఏవైనా వ్యూహాత్మక కారణాలున్నాయా?
మొఘల్ పాలకుల విధానం సమయం గడిచే కొద్దీ నాటకీయంగా మారింది. అక్బరేమో కొత్త ఆలయాలకు అనుమతి ఇచ్చారు. షాజహాన్ కొత్తవాటిని కట్టనివ్వలేదు, కాని పాతవాటిని కాపాడారు. కాని ఔరంగజేబ్ కాలానికి వచ్చేసరికి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆలయాలను కూల్చివేయడానికి ఒక క్రమబద్ధమైన ఆదేశం జారీ అయింది.
ఈ చర్యలకు వాళ్ళు అధికారికంగా ఒక కారణం కూడా చూపించారు. మొఘలుల సొంత దర్బారు చారిత్రక గ్రంథాల్లోనే అవిశ్వాసుల పాఠశాలలు, ఆలయాలను కూల్చివేయమని చక్రవర్తి ఆదేశించినట్టు గర్వంగా రాసుకున్నారు.
అయితే ఈ కూల్చివేతలు ఏవో గుడ్డిగా జరగలేదు. దీని వెనుక కూడా స్పష్టమైన లక్ష్యాలున్నాయి. ఉదాహరణకి తిరుగుబాటుదారులను శిక్షించడానికి, ప్రధాన తీర్థయాత్రా స్థలాలను టార్గెట్ చేసి తమ ఆధిపత్యాన్ని చాటుకోవడానికి, ఇంకా సైనిక దండయాత్రల సమయంలో సంపదను దోచుకోవడానికి. ఇప్పుడు మనం అసలు సాక్ష్యాల దగ్గరకి వద్దాం. చారిత్రక గ్రంథాలు ఏం చెప్తున్నాయి, ఆధునిక పురావస్తు శాస్త్రం ఏం కనుక్కుంది, ఈ రెండింటినీ కలిపి చూద్దాం.
మొదటి కేస్ స్టడీ వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయం. హిందూ మతంలో అత్యంత పవిత్రమైన స్థలాలలో ఒకటైన ఈ ఆలయం విధ్వంసం ఆనాటి విధానాలెలా ఆచరణలో పెట్టారో చెప్పడానికి ఒక శక్తివంతమైన ఉదాహరణ.
ఇక్కడే మనకు చరిత్ర సజీవంగా కనిపిస్తుంది. ఒకవైపు 17వ శతాబ్దపు గ్రంథాలు ఆలయాన్ని కూల్చివేశారు అని చెప్తుంటే, మరోవైపు నేటి పురావస్తు పరిశోధనలు ఆ జ్ఞానవాపి మసీదు పశ్చిమ గోడ నిజానికి అసలు ఆలయం యొక్క గోడే అని నిర్ధారిస్తున్నాయి. అంటే రాతల్లో ఉన్నది రాళ్లలో కనిపిస్తోందన్నమాట. సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత మరో ప్రధాన తీర్థయాత్ర స్థలం టార్గెటైంది. అదే మధుర, శ్రీకృష్ణుడి జన్మస్థలం. అక్కడున్న కేశవదేవ ఆలయం.
ఇక్కడ జరిగింది కేవలం విధ్వంసం కాదు, ఇది ఒక శక్తివంతమైన సందేశాన్ని పంపే ప్రయత్నం. ఆలయంలోని రత్నఖచిత విగ్రహాలను ఆగ్రాకు తీసుకువచ్చి వాటిని ఒక మసీదు మెట్ల కింద పాతిపెట్టారు. ఎందుకంటే ప్రజలు వాటిపై నడిచి వెళ్లాలని. ఇది పాత దేవుళ్లపై ఇస్లామిక్ ఆధిపత్యాన్ని చాటి చెప్పే ఒక చర్య.
సరే, మరి ఈ విధానాల వల్ల దీర్ఘకాలంలో ఏం జరిగింది? వాటి వారసత్వమేంటి? కాబట్టి మనకి దొరుకుతున్న సాక్ష్యాలను బట్టి అంతిమంగా ఏం అర్థమవుతోందంటే, ఇది అప్పటికప్పుడు జరిగిన హింస కాదు. ఇది మతాన్ని ఒక సాధనంగా వాడుకుని అధికారాన్ని పటిష్టం చేసుకోవడానికి రాజ్యం చాలా పక్కాగా అనుసరించిన ఒక వ్యూహం.
ఇక్కడ చాలా ముఖ్యమైన విషయమేంటంటే, ఈ సంఘటనల గురించి రాసింది సామ్రాజ్య శత్రువులు కాదు. మొఘలులే తమ సొంత అధికారిక రికార్డులలో వీటిని నమోదు చేసుకున్నారు. పైగా వాటిని చక్రవర్తి యొక్క పవిత్రమైన విధులుగా కీర్తించారు కూడా.
జ్ఞానవాపి, షాహీ ఈద్గా లాంటి కట్టడాలు. ఇవి కేవలం రాళ్లు కాదు, అవి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. 17వ శతాబ్దంలో తీసుకున్న నిర్ణయాలు నేటికీ మన సమాజంలో ఇంతటి శక్తివంతమైన చర్చలకు ఎలా కారణమవుతున్నాయి? దీన్ని బట్టి చరిత్ర కేవలం గడిచిపోదని, అది మన వర్తమానాన్ని నిరంతరం ప్రభావితం చేస్తూనే ఉంటుందని అర్థమవుతుంది కదా. ఇది మనం ఆలోచించాల్సిన విషయం.